జాతిపిత కష్టాల్లో ఉన్న తెలంగాణ, సంఖ్యలలో ఉన్న తెలంగాణ, భవిష్యత్ ఆగమైన తెలంగాణకు బంగారు భవిష్యత్ చూపెట్టి తెలంగాణ రాష్ట్రానికి విముక్తినిచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికే మోడల్గా తీర్చిదిద్దిన కారణ జన్ముడు కేసీఆర్ గారి మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న కుట్రలను సేమ్లెస్ ఇన్వెస్టిగేషన్ టీమ్గా, సిట్ ఒక సిగ్గులేని ఇన్వెస్టిగేషన్ టీమ్గా మారిపోయి రేవంత్ రెడ్డికి పావుగా మారిపోయి కేసీఆర్ గారు ఎక్కడ ఉంటాడో తెలియదా? కేసీఆర్ గారు వ్యవసాయ క్షేత్రంలో ఉంటాడని, ఒక రైతులాగా పొలాల్లో రోజు పనిచేస్తూ ఉంటాడని అందరికీ తెలిసింది. ఆయన అక్కడ ఉంటాడని తెలిసి అర్ధరాత్రి దొంగల్లా నందినగర్లో ఉండని ఇంటికి నోటీసులు అంటించిపోవడం సిగ్గుచేటు. ఇది వ్యవస్థలకే మాయని మచ్చ. ఇట్లా వ్యవస్థల్ని నాశనం చేసి రేవంత్ రెడ్డి సర్కార్ ఆడుతున్న నాటకానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఇవాళ అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఇవాళ నిరసన తెలుపుతా ఉన్నారు. ఇక్కడ కూడా మా ఇన్ఛార్జ్ సమన్వయకర్త మనందరి ఆత్మీయుడు బాస్ హనుమంత నాయుడు గారి ఆధ్వర్యంలో మా చైర్మన్, మా పట్టణ మాజీ చైర్మన్, మా పట్టణ BRS పార్టీకి నాయకత్వం.
ఈ విధంగా చూస్తుంటే మనకు తెలిసింది కాబట్టి కేసీఆర్ పెద్ద ఆయన 73 ఏళ్ల సంవత్సరాలు ఉంటే ఒక వారం టైం ఏంటంటే కూడా ఈ పోలీసులు సిట్టు విచారణ అది అని ఈ రోజు ఆయనను విచారించడానికి వస్తున్నందుకు మనం నిరసన ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఈ రోజు తెలంగాణ తెచ్చిన నాయకుడు, 10 సంవత్సరాల అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి చేసిన నాయకుడు మన కేసీఆర్ గారి మీద ఏమన్నా జరుగుతుందంటే మనం ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణలో కేసీఆర్ మీద ఈగ వాలినా ఊరుకునే పరిస్థితి లేదు, తెలంగాణ అగ్నిగుండం అవుతుందని కూడా ఈ విధంగా మనం అందరం చూస్తుంటే తెలుస్తుంది. కాబట్టి
భారత రాష్ట్ర సమితి గౌరవ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు మన ప్రియతమ నేత తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు కూడా మరి ఒక మాజీ ముఖ్యమంత్రికి మరి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోగా మరి వారి